నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో మొన్న సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు ఎమ్మెల్యే సీట్లకు నాలుగు ఎంపీలకు మాత్రమే పరిమితం అయిపోయింది. అంత ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. అయితే ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లతో అజేయమైనటువంటి విజయాన్ని సాధించింది కూటమి. అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే అనేక మంది ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీలు, వైసీపీ మాజీ మంత్రులు, అలాగే వైసీపీ నేతలు గోడ దూకి కూటమి పార్టీలలోనికి వెళ్ళిపోయారు. ఈ ఐదేళ్లు వారంతా తలదాచుకుందామని వెళ్ళారా, లేక వైసీపీకి భవిష్యత్తు ఇక లేదు అని భావించి వెళ్ళిపోయారా అన్నది ఒక తెలియనటువంటి తెలియకపోయినప్పటికీ కూడా స్థానిక సంస్థల నేతలు మాత్రము తమ పదవులను కాపాడుకోవటానికే జంపు అయినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక కూటమి పార్టీల్లోనికి వెళ్ళిపోవడానికి అనేక కారణాలు చెబుతున్నారు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదని, అపాయింట్మెంటు కోసం అతని దగ్గరకు వెళితే అతను తన దగ్గరకు వెళ్ళనివ్వలేదు అనేటటువంటి అపాయింట్మెంట్ కూడా దొరకనివ్వట్లేదని ఇట్లాంటి విమర్శలు చేశారు. ప్రధానంగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆళ్ళ మాజీ మంత్రులు ఆళ్ళ నాని, మోపిదేవి వెంకటరమణ, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్య, జగ్గంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఉదయభాను వంటి వారు ఎన్నికల తరువాత ఫలితాలను చూసి వీరు పార్టీని మారారు. అయితే కాపు సామాజిక మద్దతు దొరుకుతుందన్నటువంటి ఆ ఉద్దేశంతోనే పార్టీ మారారు. వైసీపీలో ఉంటే కాపు సామాజిక వర్గం మద్దతు దొరకదు అన్నటువంటి భయంతోనే వీరు వెళ్ళారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఒంగోలు టౌన్ నియోజకవర్గానికి సంబంధించి బాలినేని వాసు గెలవాలంటే ఖచ్చితంగా కాపులు సహకరించాలి. అలాగే ఉదయభాను ఉదయగిరి నియోజకవర్గంలో గెలవాలంటే కాపులతో పాటు కమ్మ సామాజిక వర్గం కూడా మద్దతు కూడా అవసరమని, ఎందుకంటే టీడీపీతో జనసేన పొత్తు ఉంటుంది కాబట్టి తమ గెలుపు ఖాయమని ఆయన నమ్ముతున్నారు. అయితే కిలారు రోశయ్యకు పొన్నూరు స్థానం దక్కే అవకాశం లేదు. జనసేన నుంచి మరో స్థానం నుంచి పోటీ చేసి అసెంబ్లీలోకి అడుగు పెట్టవచ్చు అన్నటువంటి ఆలోచన అంచనాతో ఆయన ఉన్నట్టు అలాగ ఉన్నారు. ఆయన జనసేనకు జై కొట్టారు దానివలన. అయితే ఈ వచ్చే ఎన్నికల్లో ఈ ముగ్గురికి ఎమ్మెల్యే సీట్లు దక్కడం కష్టం అనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. అయితే ఈ నేపథ్యంలో ఇలాగ మాజీ మంత్రులు, నే వైసీపీ నేతలు, ఎమ్మెల్సీలు ఇలా గోడ దూకి వెళ్ళిపోవడంతో ఆ జగన్మోహన్ రెడ్డి ఒక మంచి గట్టి నిర్ణయం అయితే ఇప్పుడు ఈ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ నిర్ణయం ఏంటంటే వైసీపీని కాదనుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి తిరిగి వచ్చేట వస్తే రానివ్వము, రాకుండా ఆ తలుపులు మూసేస్తాము, వైసీపీ తలుపులు మూసేస్తాము, అట్లాంటి వారు ఎప్పుడు కూడా ఇంకా రాట రాలేరు, ఒక్కసారి వైసీపీ నుంచి గడప దాటితే తిరిగి మరలా ఆ గడపలో అడుగు పెట్టేటటువంటి పరిస్థితి లేదు అని ఖచ్చితం ఇది ఖచ్చితమైనటువంటి అని ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నట్టుగా సమాచారం, నాయకులతో ప్రస్తావన చేసినట్టుగా సమాచారం. అయితే దీనికి సంబంధించి ఈ మిగిలిన నాయకులు చెప్పినట్టు విధంగా ఆయన ప్రకటించారా ఏంటన్నది తెలియరావాల్సి ఉంది. నమస్తే.